ఏపీ శాసనసభ ఎన్నికల్లో తొలి ఫలితం విడుదలైంది. రాజమండ్రి గ్రామీణ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఘన విజయం సాధించారు. అరవై వేలకు పైగా ఓట్ల మెజార్టీతో బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు.
రెండు వేల పద్నాలుగు నుంచి బుచ్చయ్య చౌదరి ఈ నియోజకవర్గం నుంచి విజయం సాధిస్తూ వస్తున్నారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో ఓటమి చెందిన బుచ్చయ్యకు రెండు వేల పద్నాలుగులో పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గాన్ని బీజేపీ పోటీ చేస్తుంది. దీంతో బుచ్చయ్య చౌదరికి రాజమండ్రి రూరల్ టికెట్ కేటాయించింది. అప్పటి నుంచి ఆ నియోజకవర్గంలో ఆయన గెలుస్తూ వస్తున్నారు. రెండు వేల ఎనిమిది నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగు సార్లు ఎన్నికలు జరగ్గా మూడు సార్లు బుచ్చయ్య చౌదరి టీడీపీ నుంచి గెలుపొందారు. రాజమండ్రి రూరల్ నుంచి గోరంట్ల బుచ్చయ్య చౌదరి హ్యాట్రిక్ కొట్టారు.
నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇది ఒక మంచి విజయం. ఏనాడు కని నేను మొదటిసారి పోటీ చేసినప్పుడు ముప్పై ఎనిమిది వేల మెజార్టీ, దాదాపుగా రెట్టింపు మెజార్టీ ఇవాళ రావడం నాకు నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అంటే ప్రతి ఇంటికి న్యాయం జరిగింది, వాళ్ళే మాకు ఓటేస్తారని చెప్తూ వచ్చిన వైసీపీ నాయకులకు మీరేం చెప్తారు?
న్యాయం కాదు, అన్యాయం జరిగింది. నొక్కుడు పేరుతో నొక్కేశారు. ఎక్కడ చూసినా అవినీతి, ఏ రంగంలో చూసినా అవినీతి, అక్రమార్కులు, రాష్ట్రం చిన్నాభిన్నం, ఉద్యోగాలు లేవు, బటన్ నొక్కుడు పేరుతోటి అవినీతి నొక్కాడు. ఇవాళ అవన్నీ వెలుగులోకి రాబోతున్నాయి. ఏ విధంగా భూములు కబ్జా చేశారు, ఏ విధంగా మైనింగ్ కబ్జాలు చేశారు, ఏ విధంగా ప్రజల భయానక వాతావరణం గురి చేశారు, తప్పుడు కేసులు పెట్టారు, ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, జైలు పాలు చేశారు, ఇవన్నీ కూడా చర్చకు రాబోతున్నాయి. తగిన గుణపాఠం ప్రజలు శిక్ష, ప్రజా కోర్టులో శిక్ష వేశారు ఈ జగన్మోహన్ రెడ్డికి. తలెత్తుకొని లేకుండా శిక్ష వేశారని నేను భావిస్తా ఉన్నాను.
నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? మినిస్టర్ రేస్లో మీరు మొదటగా ఉంటారని వస్తున్న వార్తలు.
అవన్నీ పార్టీ నిర్ణయాలండి. ఒకటి నలభై రెండు సంవత్సరాలుగా నీతిగా నియమంగా పార్టీ క్రమశిక్షణ కట్టుబడి ఒకే సిద్ధాంతం కట్టుబడి నిలబడ్డాను. మంచి విజయాలు సాధించాను. ప్రజల మధ్యనే ఉన్నాను, ప్రజల కోసమే పనిచేశాను. గ్రూపులు లేవు నాకు, నా గాడ్ ఫాదర్స్ ఎవరు ఉండరు. నా వరకు నేను ప్రజల కోసమే పనిచేశాను, అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను. నా వంతు సహకారం రాష్ట్రానికి ప్రజలకు చేసే అవకాశం వస్తే తప్పకుండా స్వీకరిస్తాను. ఆశించడంలో తప్పు లేదు, అది పార్టీ అధిష్టాన నిర్ణయాన్ని బట్టి ఉంటుంది.
అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ కార్యకర్తలు సంబరాల్లో మునిగిపోయారు. బిగ్ స్క్రీన్పై ఫలితాలను వీక్షిస్తున్న వారు తెరపై వైసీపీ నేతలు కనిపిస్తే ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఈ క్రమంలో తెరపై కనిపించిన మాజీ మంత్రి కొడాలి నానిని టీడీపీ తెలుగు మహిళా విభాగ కార్యకర్త చెప్పుతో కొడుతున్న వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. చంద్రబాబును బూతులు తిట్టిన కొడాలి ఓటమి బాట పట్టడంతో టీడీపీ సంబరాలు చేసుకుంటోంది.
గుడివాడ వైసీపీ అభ్యర్థి కొడాలి నాని, గన్నవరం వైసీపీ వల్లభనేని వంశీ వెనుకంజలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల్లో టీడీపీ కూటమి హవా కొనసాగుతోంది.
ఉదయం పదకొండు గంటల సమయానికి నూట యాభైకి పైగా స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. తెలుగుదేశం పార్టీ నూట ఇరవై ఏడు స్థానాల్లో, జనసేన పంతొమ్మిది స్థానాల్లో, బీజేపీ ఐదు స్థానాల్లో ఆధిక్యంలో ఉండగా అధికార పార్టీ వైసీపీ పంతొమ్మిది స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో ఉంది. ఇదిలా ఉంటే గుడివాడ వైసీపీ అభ్యర్థి కొడాలి నాని, గన్నవరం వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశీ వెనుకంజలో ఉన్నారు. దీంతో నిరాశ చెందిన వారు రెండో రౌండ్లోని కౌంటింగ్ కేంద్రమైన కృష్ణా యూనివర్సిటీ నుంచి బయటకు వెళ్లిపోయారు.
భారీ మెజార్టీ దిశగా జనసేన పార్టీ అధ్యక్షుడు పిఠాపురం ఎమ్మెల్యే ఓటమి అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ ముందుకు దూసుకుపోతున్నారని, డెబ్బై వేల ఓట్ల మెజార్టీతో దిశగా ముందుకు వెళ్తున్నారని, పూర్తి రౌండ్లు పూర్తి అయ్యే దగ్గరికి లక్ష ఓట్ల మెజార్టీ వస్తుందని టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ తెలియజేశారు. నూట అరవై ఐదు పైన సీట్లను గెలుచుకోవడం ఖాయమని, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్నారని తెలిపారు. దుర్మార్గపు ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలనను వ్యతిరేకించి కూటమి అభ్యర్థులను గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని తెలియజేశారు.
ప్రయాణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటు చీలకూడదని ఒక ఆలోచనతో ఈరోజు
ఆర్టీవీ మొత్తం పెట్టేసావా నాన్న? బన్నీ బన్నీ లోగో పైకి లేపరా బన్నీ,
కూటమిని భారీ మెజార్టీ సుమారు నూట ముప్పై సీట్లు పైచిలుకు ఇప్పటి వరకు ఆరో రౌండ్ ఏడో రౌండ్ నడుస్తుంది, ముందుకు పరిగెట్టుకుంటా పోతా ఉంది
కొంచెం లోగోలు కింద దించండి అబ్బా.
కూటమి. జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి ఎందుకు వచ్చానా అని చెప్పి ఆయన ఆలోచించుకుంటా ఉన్నాడు.
సెల్ ఫోన్ తీయండి
ఓకేనా?
నేను ఒకటే తెలియజేస్తున్నా, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీ అధ్యక్షుడిని భారీ మెజార్టీ అంటే ఐదు రౌండ్లు ఐదు రౌండ్లు అయినాయి, ఆరో రౌండ్ ఇప్పుడు సర్టిఫై చేస్తున్నారు. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఓట్లు మెజార్టీ. అది గబ్బర్ సింగ్ అంటే ఆ విధంగా ఎలక్షన్ అయింది. ఇది డెబ్బై ఎనభైకి పోయినా ఆశ్చర్యపోక్కర్లేదు, ఎక్కడ పోద్దో తెలియట్లేదు, భయోమని పోతా ఉంది. ఎక్కడికెక్కడ ఏ రౌండ్ చూసినా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఆ విధంగా పరిగెడతా ఉంది. ఇంకా సొంత గ్రామాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది. అసలు పవన్ కళ్యాణ్ దెబ్బ ఏంటో పిఠాపురాన్ని జగన్మోహన్ రెడ్డి చెంప చెల్లుమనిలా చూపించాం.
నాకు ఇక్కడ బన్నీ కూడా బుర్ర వచ్చేస్తుంది, దవడ వచ్చేస్తుంది. ఒరే దించరా లోగో బన్నీ, లోగో కింద కిట్ట బన్నీ.
మద్యం పోసాడు,
అన్న, సెల్ ఫోన్ డౌన్ చేయి.
ఆ సెల్
ఓటికి మూడు వేల నుంచి ఐదు వేలు ఇచ్చాడు. మరి వచ్చి ఇక్కడ అభ్యర్థి చేత గ్లిజరిన్ పెట్టి ఏడిపించి చుట్టూ తిప్పాడు ఈయన నవ్వుకుంటా. ఎన్ని కుయ్యెత్తులు వేసినా, ఎన్ని కుట్రలు చేసినా కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు భారీ మెజార్టీతో మేము పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ.
ప్రకాష్ అన్న ఆడేసుకుంటున్నాం అన్న లోగోతోటి.
నానాజీ విజయం దిశగా ముందుకు జనసేన పార్టీ కార్యాలయంలో సంబరాలు. సుమారు ముప్పై వేల కోట్ల మెజార్టీతో కాకినాడ రూరల్ నియోజకవర్గం కూటమి అభ్యర్థి పంతం వెంకటేశ్వరరావు అనే నానాజీ ముందుకు వెళ్తున్నారని, ఇది అందరి సమిష్టి కృషిని, గత పాలకులు దుర్మార్గపు పాలన చూడలేని ప్రజలు వ్యతిరేకించి నానాజీ గెలుపు.
బాటకు స్వాగతం పలికారని జనసేన పార్టీ కాకినాడ రూరల్ అధ్యక్షులు కరెడ్ల గోవిందు, తిమ్మాపురం గ్రామ జనసేన గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ మరియు నాయకులు పుత్తరరావు, చోడిశెట్టి రాములు మాట్లాడుతూ పంతం నానాజీ గత కొంతకాలంగా ప్రజా సేవ చేస్తూ కరోనా కాలంలోనూ ప్రజలకు చేరువై వారి అవసరాలు తీరుస్తూ ముందుకు వెళ్లారని, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో గత పాలకులు చేసిన అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు వెలికి తీసి పోరాడారని తెలిపారు. పంతం నానాజీని మంత్రిగా చూడాలని, ఆయనకు పోరాటంలో అవకాశం ఇవ్వాలని వారు ఆకాంక్షించారు. కాకినాడ రూరల్ గంగరాజు నగర్ జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అభిమానులు ఆనందంతో కేరింతలు కొడుతూ సంబరాలు జరుపుకున్నారు.
జరిగిన అరాచకీయాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇచ్చారు. అరాచకీయాలు ఏంటంటే రెండు వేల పట్టాల్లో ఎనిమిది వందల పైసలకు పట్టాలు అమ్మేసుకున్నారు వైసీపీ వాళ్ళు. అమ్మేసుకుని ప్రతి పట్టాన్ని కూడా క్యాచ్ చేసుకుని ఈవేళ గవర్నమెంట్ కూడా వ్యతిరేకత, అదే వ్యతిరేకత. ఇది నానాజీ గారు నానాజీ గారి విజయం, ఉమ్మడి ఉమ్మడి కూటమి విజయం. రెండోది ఏంటంటే అక్కడ జరిగిన అరాచకాలకు వ్యతిరేకంగా ఓటేసినటువంటి ప్రజలకి, తిమ్మాపురం ప్రజలకి మనిషి మనిషికి కృతజ్ఞతలు చెప్పి సెలవు తీసుకుంటాం.
తిమ్మాపురం మెజార్టీ నాలుగు వేలు మెజార్టీ చూపెట్టింది. ఇప్పుడు పంతం నారికి మేము కోరితే ఎలాగా నెక్కారు, సజ్జం నెక్కారు, యాభై వేలు మెజార్టీతో నెక్కారు. కానీ మాకు ఏంటంటే మంత్రి పదవి కోరుతున్నాం. ఇప్పుడు ఆయన మంత్రి పదవిలో చూద్దాం అనుకుంటున్నాం. మేము కావాల్సింది మంత్రి పదవిలో మేము చూసుకుంటున్నాం. జై జ.
జై జనసేన. అందరికీ నమస్కారాలు. ఈరోజు మరి సంబరాలంటే మరి ఈ భారీ ఎత్తున సంబరాలంటే ఈ జనసేన బీజేపీ టీడీపీ కూటమితో మరి అతి భారీ ఎత్తున శ్రీ పంతం నానాజీ గారు ఇప్పటికే ఇరవై వేల మెజారిటీ అంటే ఆసామాస కాదు. ఇక్కడ కురసాల కన్నబాబు చేస్తున్న దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే ఆ దుర్మార్గుని తరిమి కొట్టాలంటే ఈ రోజు జనసేన టీడీపీ బీజేపీ కూటమితో ఈ రోజు కన్నబాబును తవురు తవురు కొట్టాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని చెత్త చెత్త కింద చేసిన ఒక మౌలిక సదుపాయం చేయలేని సన్నాసుడు, అటువంటి సన్నాసికి మళ్ళీ పట్టం కట్టాలని జనాలు ఎవరూ అనుకోలేదు. ఎందుకంటే మా జనసేన ప్రజానాయకుడు ఏమిటంటే ఈ ఐదు సంవత్సరాల్లో మరి పంతం నానాజీ గారు అతి బా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి సమస్య తెలుసుకుని రాబోయే రోజుల్లో మరి పవన్ కళ్యాణ్ గారిని మమ్మల్ని నెగ్గించాలని కోరికతోడు ప్రతి ఇంటికి తిరిగి మరి కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్లు కానీ కూరగాయలు కానీ వాళ్ళకి ఫుడ్ కానీ ఏర్పాటు చేసి ప్రతి ప్రతి గ్రామం తిరిగిన ఏకైక వ్యక్తి శ్రీ పంతం నానాజీ గారు. అదే ఈ రోజు చూసిన ఫలితాలు. ఎంతాపురం అద్భుతం, మహా అద్భుతం ఏంటంటే రెండు చోట్ల ఓడిపోయారు అన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడో చూడండి, మీ వైసీపీ ఎక్కడుందో చూడండి, విరగ బీరిపోయి నూట డెబ్బై one seventy five one seventy five అని. కానీ ఈ రోజు ఇరవై ఒకటి కూడా లీడ్లో లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని తాకట్లో పెట్టిన వాడు, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలలో చేసిన వాడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎవరు ఓటేయరని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం. అలాగే ఈ నూట డెబ్బై ఐదులో నూట అరవై సీట్లు కైవసం చేసుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తిమ్మాపురం గ్రామంలో మన జనసేన పార్టీ తరఫున తాతాజీ గారి నాయకత్వంలో ఇవాళ రెండు వేల ఓట్ల మెజార్టీతో మా నానాజీ గారికి మేము అందించాం. అదే విధంగా ఇవాళ నానాజీ గారు కాకినాడ రూరల్లో కన్నబాబుని ధీటుగా ధీటుగా ఎన్నికల్లో ఎన్నికల్లో ఎదుర్కొని ఇవాళ పాతికి ముప్పై వేలు మెజార్టీతో మా మా నానాజీ గారు నెగ్గుతారని చెప్పి తెలియజేస్తూ, అదే విధంగా ఇవాళ రాష్ట్రం మొత్తంలో మన జనసేన పార్టీ తరఫున మా నానాజీ గారు అత్యంత మెజార్టీతో నెగ్గుతారని చెప్పి మా జనసేన ఎన్నికల తరఫున తెలియజేస్తూ, అదే విధంగా ఇవాళ రాష్ట్రం మొత్తంలో మంత్రివర్గంలో మా నానాజీ గారిని కూడా తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ఇవాళ జరుగుతున్న ప్రభుత్వ ప్రభుత్వ అరాచక పాలనలో మా నానాజీ గారు ఎదుర్కొని ఇవాళ ముప్పై వేలు మెజార్టీ పైచిలుక మా నానాజీ గారు నెగ్గుతున్నారు. అదే విధంగా ఇవాళ జరుగుతున్న అన్యాయాలని మా నానాజీ గారు ఎదుర్కొని ఇవాళ జన సైనికులను మరియు టీడీపీ గవర్నమెంట్ ని మరియు బీజేపీ గవర్నమెంట్ ని అందరినీ ఒక తాటి మీద చేసి ఇవాళ ముప్పై వేల పైచిలుకతో మేము నెగ్గుతున్నామని తెలియజేస్తూ, ఇవాళ నానాజీ గారు అత్యంత మెజార్టీతో మేము నెగ్గిస్తున్నామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై పంతం.
నానాజీ భారీ ఆతిథ్యం దిశగా ముందుకు వెళ్తున్నారు. సుమారు యాభై ఓట్ల పైనే మెజార్టీ సాధిస్తారని జనసేన నాయకులు పాండ్రంకి రాజు, మడక వీర గంగాధర్లు.
కాకినాడ రూరల్ మండలం గంగరాజ్ నగర్ జనసేన క్యాంపు కార్యాలయంలో జనసేన నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీతి నిజాయితీ కలిగిన నాయకుడు మా పంతం నానాజీ అని ఆయన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యేగా విజయం సాధించిన వెంటనే కూటమిలో మంత్రి పదవి రావాలని కోరారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు గొల్లిపల్లి సుబ్రహ్మణ్యం, కుర్రా నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
రంగనాపల్లి ఈరోజు కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారు యాభై వేలు మెజార్టీ దిశగా అడుగులు వేస్తున్నారు. అలాగే కాకినాడ ప్రజలందరూ కూడా, రూరల్ ప్రజలందరూ కూడా ఏకపక్షంగా పంతం నానాజీ గారిని నెగ్గించడానికి అందరూ కూడా సిద్ధపడ్డారు, ఓటేశారు. అలాగే వారందరికీ కూడా పంతం నానాజీ గారి తరపున, జనసేన పార్టీ తరపున కృతజ్ఞత తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు కూడా లక్ష ఓట్ల మెజారిటీతో నెగ్గాలని మేమందరం కోరుకుంటున్నాం. పంతం నానాజీ గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా అధిష్టానం వాళ్ళని కోరుతున్నాం. అది మా మా అభిప్రాయంతో పాటుగా మా ప్రజలందరూ కూడా నానాజీ గారికి మంత్రి పదవి రావాల్సిందిగా కోరుతున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
నియోజకవర్గం గంగాధర్ మాట్లాడుతున్నానండి. పంతం నానాజీ గారు అత్యధిక మెజారిటీతో కూటమితోని కలుపుకుని ఈ రోజున అత్యధిక మెజారిటీతో యాభై వేలు మించి అభివృద్ధికి ఆ విజయ పదంలో వెళ్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజారిటీతోని విజయం పొందబోతున్నారు. రానున్న రోజుల్లో మా పంతం నానాజీ గారు మంచి పదవి, మంత్రి పదవిని ఇచ్చి మా అభివృద్ధి, మా నియోజకవర్గం రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచేటట్టు పవన్ కళ్యాణ్ గారు మాకు అవకాశం ఇస్తారని మేము అందరూ ఎదురు చూస్తున్నాం. జై జనసేన, జై జనసేన.